ఆరాధించటానికి చతుషష్ఠి ఉపచారాలు అంటారండి. అవి మాకు కష్టం కదండి, కనీసం షోడశోపచారాలు చేయమన్నారు. ఏంటవి? అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, ఆభరణము, గంధము, దీ పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, రాజోపచార, దైవోపచార, భక్త్యోపచార, శక్త్యోపచార. ఈ పదహారింటితో స్వామిని ఆరాధించమని. పదహారు కష్టం అండి మాకు. ఎక్కడికెక్కడ శాస్త్రం ఎంత సింప్లిఫై చేస్తుందో చూడండి. పంచ ఉపచారాలు అయితే ఖచ్చితంగా చేయమన్నాడు. ఏంటవి? గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. ఈ ఐదు ఫిజికల్గా చేయాలి. ఎందుకంటే మనకు పూజలో అనేకమైనటువంటి పదా మనం రకాలు చెప్పారు. మానసిక పూజ, మానసిక పూజలో అమ్మవారిని ఆరాధన చేయడానికి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీకు. మంత్రమాతృక వర్ణమాల స్తోత్రాన్ని ఆదిశంకర భగవత్పాదులు ఒకటి తెలియజేశాడు. రోజు ఇది చదివితే మీరు అనుకున్న కోరికలను మేము రోజు చేస్తామండి అమ్మవారిని. దీనికి ఏం చేశాడు ఆయన? పంచదశాక్షరి మంత్రాన్ని తీసుకున్నాడు. పంచదశాక్షరి మంత్రాన్ని ఆరాధన చేసి అనుష్ఠానం చేయడం చాలా కష్టం. అందుకని ఆ పంచదశాక్షరి మంత్రంలో ఉన్న ఒక్కొక్క అక్షరాన్ని తీసుకొచ్చి ఒక్కొక్క శ్లోకంలో మొదటి అక్షరంగా పెట్టాడు. పెట్టి అట్లా పదిహేను.